హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. Video చేసే ముందుగా లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే ఇలాంటి ఇంట్రెస్టమైన వీడియోలు అయితే మీకైతే వస్తాయి అనమాట. అలాగే ఈ రోజైతే నేను ఒక చిన్న లాగైతే చేస్తున్నాను అనమాట. ఇదిగండి నూడిల్స్ అనమాట. ఇది వచ్చేసి నూడిల్స్ ఇలా ఉంటాయి. దీనికి కావాల్సినవన్నీ ఇక్కడైతే రెడీగా పెట్టుకున్నాను. ఇంత మటుకైతే కట్ చేయలేదు. అలాగే అంటే మొన్న మ్యాగీ చేశాను కదా, అదైతే చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చు. ఇవైతే కొంచెం ఉడకబెట్టుకోవాలన్నమాట. రెండైతే తీసుకున్నాను. అలాగే దీనికి కావాల్సినవి వచ్చేసి క్యారెట్ కట్ చేయాలన్నమాట. రెండు క్యారెట్ తీసుకున్నాను. అలాగే ఇక్కడ వచ్చేసి ఇదిగో అంటే నీళ్ళల్లో పెట్టాను అనమాట క్యాప్సికమ్. మన మ్యాగీలో సగం వేసాను, ఈ రోజైతే సగం అయితే ఉంది. ఇక్కడ పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ, అలాగే ఒక రెండు కోడిగుడ్లు అనమాట. రెండు కానీ నాలుగు కానీ వేసుకోవచ్చు అనమాట, మీ ఇష్టం. కంపల్సరీగా కోడిగుడ్లు వేస్తే, అంటే కోడిగుడ్లు కొట్టి పోస్తే చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ఆ టేస్ట్ బాగుంటుంది. అలాగే చికెన్ కూడా వేసుకోవచ్చు, అంటే చికెన్ ముక్కలు వేస్తారు కదా, అవి కూడా వేసుకోవచ్చు. ఎప్పుడు బయట చేయటమే కానీ ఇంట్లో అయితే ఈ నూడిల్స్ అయితే చేయలేదు అనమాట. ఎక్కువ శాతం ఏంటంటే మ్యాగీయే చేస్తాను నేను. అలాగే ఇది వచ్చేసి ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది, సోయా సాక్స్. అలాగే ఇది వచ్చేసి రెడ్ చిల్లీ సాక్స్ అనమాట, బాగుంటుంది. చిల్లీ సాక్స్ ఇదిగో ఈ రెండు వేస్తే ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. అలాగే ఇప్పుడు వచ్చేసి ఇవి నేను కట్ చేసుకునే లోపు ఇవైతే ఉడక ఉడికించుకోవాలన్నమాట. ఇక్కడైతే వేడి నీళ్ళు గిన్నెలో రెడీగా పెట్టుకొని ఉన్నాను అనమాట. ఒక్కొక్కటి చేస్తూ చూపిస్తాను. ఇవైతే ఉడికించుకోవాలి, అంటే ఒక హాఫ్ బాయిల్ అయితే చేసుకోవాలన్నమాట. మిగతా ప్రాసెస్ నేను ఎలా చేస్తానో చూడండి. ఎప్పుడైనా మనకి తినాలనిపించినప్పుడు బాగా ఎక్కువ శాతం ఏంటంటే వర్షం పడ్డప్పుడు స్పైసీనెస్గా తినాలనిపిస్తుంది కదా. అలాగే మా ఊర్లో అయితే ఒక నాలుగైదు రోజుల నుంచి వర్షం పడుతూ ఉందన్నమాట. ఈ రోజు తినాలనిపించింది, పిల్లలు కూడా చేయమన్నారు. అందులో ఇప్పుడు సాయంత్రం కదా, పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి ఇవి చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారనమాట. వర్షాకాలంలో ఏంటంటే స్వీట్ ఐటమ్స్ కన్నా స్పైసీనెస్గా కారకారంగా తినాలనిపిస్తుంది. అందుకే నేను ఈ నూడిల్స్ అయితే చేస్తున్నాను. ఈ ప్రాసెస్ ఎలా చేయాలో చూడండి. అంటే నాకు వచ్చిన పద్ధతులు అయితే చెప్తున్నాను, చూపిస్తున్నాను అనమాట.
ఇక్కడైతే చూసారా, ఇవి విడిగా ప్యాకెట్లు అయితే దొరుకుతాయి అన్నమాట. మనకి కిరాణా షాపుల్లోని ఈ నూడిల్స్ అయితే దొరుకుతాయి ప్యాకెట్లు. ఇవి వచ్చేసి కొంచెం వేడి నీళ్ళు తెరిలిన తర్వాత అప్పుడు ఇందులో అయితే వెయ్యాలన్నమాట. ఇక్కడైతే నేను చూడండి కొన్ని వాటర్ అయితే పెట్టుకున్నాను. వీటి క్వాంటిటీ అనేది ఏముండదు. కొంచెం తెరిలిన తర్వాత అప్పుడు ఈ నూడిల్స్ అయితే అందులో అయితే వేస్తాను. ఇంకా మిగతావి ఇవన్నీ అయితే కట్ చేసుకోవాలి ముక్కలు. ఇవన్నీ ఈ క్యారెట్, ఈ క్యాప్సికమ్ ఇవన్నీ కట్ చేసిన తర్వాత అయితే చూపిస్తాను.
అయితే చూసారా, నీళ్ళు పోసాను కదా గిన్నెలో, అవి అయితే తెరలటం అయితే స్టార్ట్ అయ్యి అప్పుడు మాత్రం వెయ్యాలన్నమాట ఇవి. ఇప్పుడైతే రెండు అయితే వేస్తున్నాను అనమాట.
అంటే సగం వరకు అయితే ఉడికించుకోవాలన్నమాట. మిగతా అది మనం ఫ్రై చేస్తాం కాబట్టి అందులో మనకి కుక్ అయిపోతుంది.
ఇప్పుడైతే నూడిల్స్ వేసిన తర్వాత ఇక్కడైతే కొన్ని వాటర్ అయితే పోసాను. కొంచెం ఎక్కువ వాటర్ పోసుకుంటే మనకి బాగా ఉడుకుతాయి అనమాట. అలాగే సగం అంటే హండ్రెడ్లో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అయితే ఉడికించుకోవాలి. మిగతా ఇరవై ఐదు పర్సెంట్ అయితే మనం నూడిల్స్ అన్నీ వేసి చేస్తాం కదా, అప్పుడైతే వేయ ఉడికిపోతాయి అనమాట. అలాగే ఇక్కడైతే ఇంకొన్ని కొన్ని మిగిలితే అవి అయితే వేసాను అనమాట. అందుకే పైకి అయితే వచ్చేసినాయి అనమాట. కోడిగుడ్లు కన్నా ఇది చికెన్లో అయితే చాలా బాగుంటుంది అనమాట. అంటే బయట మనకి ఆ షాపుల్లో చికెన్ నూడిల్స్ కదా చేస్తారు, లేదా వెజిటేబుల్స్తో కూడా చేస్తారనమాట. అంటే తిరుమలలో ఇలాగే వెజిటేబుల్ వేసి చేస్తారనమాట, బాగానే ఉంటుంది. కానీ అన్నిటికన్నా చికెన్ తోటే బాగుంటుంది అనమాట. ఇక్కడైతే మనం గుడ్లు అయితే వేస్తాం ఈరోజు. ఇక్కడైతే చూసారా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అయితే ఉడికింది. ఉడికిన తర్వాత ఇలా జల్లి గిన్నెలు అయితే వాటర్ వంపుకోవటానికి ఇలా అయితే పోసాను. ఇలా పోసిన తర్వాత అవి అతుక్కోకుండా అంటే ఒకదానికి ఒకటి దానికి అంటుకుంటుంది. అందుకే కొన్ని వాటర్ అయితే ఇలా అయితే పోసాను అనమాట.
ఇప్పుడైతే చూసారు కదా, నూడిల్స్ కూడా ఉడికించి పెట్టుకున్నాను.
చూసారా, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అయితే ఇలా ఉడికించుకోవాలన్నమాట.
అతుక్కోకుండా అవి ఒకదానికి ఒకదానికి అంటుకోకుండా కొన్ని చల్లటి నీళ్ళు కానీ పోసామనుకోండి అంటుకోకుండా ఉంటాయి అనమాట. ఇప్పుడైతే అవి వాటర్ అంతా దిగే లోపు ఇక్కడైతే నేను ఇదిగండి ఈ గిన్నె అయితే పెట్టుకున్నాను అనమాట. ఇదిగో చూపిస్తాను మిగతా ప్రాసెస్ అయితే. ఇక్కడ వచ్చేసి క్యాప్సికమ్, అలాగే క్యారెట్, పచ్చిమిరపకాయలు ఇవన్నీ కోసాను. అలాగే ఉల్లిపాయలు కూడా వేసుకొని వీటిల్లో కూడా చేయొచ్చు అనమాట. కానీ ఉల్లిపాయలు అయితే నేను చేసిన తర్వాత పచ్చి అయితే చాలా టేస్టీగా ఉంటాయి అనమాట. ఈ మూడు మాత్రమే వేస్తున్నాను అనమాట. దీంట్లో బంగాళదుంప కూడా వేసుకోవచ్చు, కానీ నేను ఇవేమి వేయట్లేదు, ఇవి మాత్రమే వేస్తున్నాను అనమాట. ఇప్పుడైతే కడాయి అయితే తగినంత ఆయిల్ అయితే వెయ్యాలి.
ఇందులో అయితే పెట్టుకున్నాను.
మూడు ప్యాకెట్లు వేసాను కదా నూడిల్స్. ఇదిగో ఆ మ్యాగీకి ఎలా వస్తాయో ప్యాకెట్లు, అలాగే ఈ నూడిల్స్ కూడా ఇలాంటి ప్యాకెట్లు వచ్చినాయి అనమాట. చాలా బాగుంటాయి. ఈ మసాలా పొడి కానీ వేస్తే ఆ టేస్ట్ ఇంకా రెట్టింపు అయ్యి చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. అంటే వీటికి రాలేదేమో అనుకున్నాను అనమాట, ప్యాకెట్లో అడుగు నిండిపోయింది అది. ఇప్పుడైతే మిగతా ప్రాసెస్ అయితే చూద్దాము. ఇప్పుడైతే ఆయిల్ కూడా కాగింది. ఈ మూడు కలిపి ఇందులో అయితే ఫ్రై చేసేస్తా, ఫ్రై అయితే చేస్తాను. ఒక్కొక్కటిగా కాకుండా మొత్తం ఒకేసారి అయితే వేసాను. వేసిన తర్వాత కొద్దిగా సాల్ట్ అయితే వేస్తాను. త్వరగా మనకి కూరగాయ ముక్కలైనా లేదా ఇలాంటి ఇవి కూడా కూరగాయ ముక్కలే కదా, త్వరగా ఫ్రై అయిపోతాయి. ఒకేసారి మొత్తానికి కలిపి అయితే వేస్తున్నాను అనమాట సాల్ట్.
హాయ్ అండి. ఇప్పుడైతే దగ్గర నుంచి అయితే చూడండి. నేను చెప్తూ ఉంటే మీకు ఇక్కడ ఏం చేసేది కూడా అర్థం కాదు కదా, అందుకే నేను దగ్గర నుంచి అయితే చూపిస్తున్నాను. అంతకుముందు అయితే మ్యాగీ అయితే చేశాను. ఇప్పుడైతే ఈరోజు నూడిల్స్ ప్యాకెట్లు చాలా రోజులు అవుతుంది అనమాట తీసుకొచ్చి. నేను వీటితోటి అయితే ఎలా చేస్తున్నానో గుడ్లతోటి ఒకసారి అయితే చూడండి. ఇక్కడైతే చూసారా, కొద్దిగా ఆయిల్ అయితే పోసాను. అలాగే పచ్చిమిరపకాయలు, క్యారెట్ ముక్కలు, అలాగే క్యాప్సికమ్ ముక్కలు, మీకు నచ్చితే బంగాళదుంప ముక్కలు కూడా వేసుకోవచ్చు. వెజిటేబుల్ ముక్కలు ఏ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. అలాగే క్యాబేజీ తురుము కూడా వేసుకున్నా చాలా బాగుంటుంది అనమాట. అలాగే ఇప్పుడైతే అవి కొంచెం అలా ఫ్రై అయిన తర్వాత అంటే కొంచెం మెత్తగా వస్తాయి కదా, అప్పుడు మాత్రం ఇలా ఒక రెండు గుడ్లు అయితే ఇలా కొట్టి అయితే పోసుకున్నాను. ఇంకా అంటే నాకు గుడ్లు క్వాంటిటీ అనేది తక్కువ వేసాను అనమాట. ఇవి ఇంట్లో ఉన్నాయి మాత్రమే ఇలా అయితే నూడిల్స్ అయితే చేస్తున్నాను. ఇంకా ఒక రెండు మూడు గుడ్లు వేసుకున్నా కూడా ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. ఇక చికెన్ తోటి అయితే అసలు చెప్పక్కర్లేదు అనమాట, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే గుడ్లు ఇలా కొట్టిపోసిన తర్వాత జస్ట్ ఒక ఐదు నిమిషాలు అలా ఉంచితే అదనేది కొంచెం ఇలా అంటే ఎక్కువగా కొంచెం గడ్డలు గడ్డలుగా రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది అనమాట. ఇప్పుడైతే పది నిమిషాలు అలా ఉంచేసి తర్వాత ఇలా అయితే కలిపేసుకోవాలన్నమాట. ఇలా పొరటగా రెడీ అవుతుంది. ఇప్పుడైతే కొంచెం పసుపు అయితే వేసాను. అలాగే కొంచెం కారం, అంటే మీరు తినేదాన్ని బట్టి కారం కొంచెం స్పైసీగా తినాలనుకుంటే కొంచెం కారం అయితే యాడ్ చేసుకోండి. కొంచెం స్పైసీనెస్గా ఉంటేనే ఈ నూడిల్స్ అయినా మ్యాగీ అయినా బాగుంటుంది అనమాట. ఇప్పుడైతే పసుపు కారం అయితే వేసాను కదా.
ఇలా కోడిగుడ్డు వేసిన తర్వాత ఇలా అయితే ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా బాగా ఫ్రై చేసుకుంటేనే ఆ పచ్చి వాసన నీసు వాసన అనేది లేకుండా ఉంటుంది. అలాగే ఇక్కడైతే రెడ్ చిల్లీ సాస్ అయితే వేసాను. అలాగే సోయా సాస్, ఈ రెండు వేయటం వల్ల నూడిల్స్కి చాలా టేస్ట్ ఉంటుంది. అలాగే మ్యాగీలో కూడా వేసుకోవచ్చు. ఇంకా వెజిటేబుల్ తోటి కూడా ఇదైతే చేస్తారనమాట. అంటే ఇలా ఎగ్ తోటి చికెన్ తోటి తినని వాళ్ళు కూడా వెజిటేబుల్ కూరగాయ ముక్కలు ఏవైనా వేసుకొని ఇలా చేసుకుంటే నూడిల్స్ చాలా బాగుంటుంది అనమాట. ఇంకా నా పద్దాక చెప్తున్నానని ఏం కాదు, చికెన్ తోటి అయితే ఇంకా చాలా బాగుంటుంది. అంటే బయట చేస్తారు కదా, ఇక అలాగే సేమ్ టు సేమ్ మన ఇంట్లో అన్ని ఇంగ్రీడియంట్స్ లేకపోయినా కూడా ఇలా కొన్ని కూరగాయ ముక్కలు ఉన్నా కూడా చాలా బాగుంటుంది. క్యాప్సికమ్ లేకపోయినా కూడా బాగుంటుంది అనమాట. కానీ ఉంటే ఇంకా చాలా బాగుంటుంది మనం తినేటప్పుడు. ఇప్పుడైతే red chilli sauce, soya sauce వేసిన తర్వాత జస్ట్ అలా ఆ పచ్చిదనం అనేది పోయేలాగా అలా అయితే కలుపుకున్నాను. కలిపిన తర్వాత ఇక్కడైతే ఈ నూడిల్స్లోనే ప్యాకెట్లు అయితే వచ్చినాయి. యాక్చువల్గా ఏంటంటే మ్యా మ్యాగీ ప్యాకెట్లు కొంచెం ఎక్కువ ఉంటాయి అన్నమాట, బాగుంటాయి మసాలా. అలాగే ఈ నూడిల్స్లో అయితే కొంచెం ఇచ్చారనమాట, సాలే సాలనట్టుగా ఉందన్నమాట. ఒక్కొక్క
ఆ నూడిల్స్ ప్యాకెట్కి ఒక్కొక్కటి అయితే ప్యాకెట్ అయితే ఇచ్చారు. ఇక నావైతే ఒక మూడైతే ఉంటే వేసాను అనమాట. వేసిన తర్వాత జస్ట్ ఆ మసాలా వేసి అలా తిప్పిన తర్వాత అలాగే ఇక్కడైతే కొంత సాల్ట్ అయితే వేసాను. కల్లుప్పు వేస్తే అసలు కలవదనమాట, ఖచ్చితంగా సాల్టే యూజ్ చేయాలి. ఇప్పుడైతే సాల్ట్ వేసిన తర్వాత మొత్తం ఈ ముక్కల్లోకి ఇలా మిక్స్ అయ్యేలాగా ఇలా అయితే కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడైతే ఇలా ఒక ఐదు నిమిషాలు మనం అలా ఫ్రై చేసుకుంటూ అలా కొంచెం బాగా ఉడికేలాగా కలుపుకుంటే బాగా ఈ ముక్కలకి ఆ మసాలా అనేది పట్టి చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఉడికించుకున్న ఈ నూడిల్స్ కూడా ఆ ఆ కూరగాయ ముక్కలు ఉన్నాయి కదా వాటిల్లో వేసేసి ఇలా అయితే తిప్పేశారనమాట. అంటే ఒక చేతిలో ఫోన్ ఉంది, ఒక చేతిలో ఆ నూడిల్స్ ఉడికించి పెట్టుకున్న ఈ నూడిల్స్ వేస్ వేయలేకపోయాను అనమాట. అందుకే మొత్తం మిక్స్ చేసిన తర్వాత అయితే చూపించాను. వేసిన ఈ కూరగాయ ముక్కల్లో మసాలా మొత్తం వేసి ఫ్రై చేసి అప్పుడు మాత్రం ఫైనల్లో ఈ ఉడికించి పెట్టుకున్న నూడిల్స్ ఇలా వేయటం వల్ల ఎక్కడ మనకి ఆ ఉప్పు కారాలు అలాగే ఈ నూడిల్స్ మసాలా శుద్ధలుగా అంటే లేకుండా బాగా కలిసిపోయాయి అనమాట. నూడిల్స్ వేసిన తర్వాత మనం ఎలాంటి మసాలా అయితే వేయకూడదు. ఇప్పుడైతే మొత్తం ఆ మసాలాలు కూరగాయ ముక్కల్లో వేసి ఈ కలిపిన ఈ నూడిల్స్ అయితే బాగా కలిపేసిన తర్వాత కొంచెం చప్పగా ఉంటే సాల్ట్ అయితే కలుపుకోవచ్చు అనమాట. ఇక ఎక్కడ మనం కారం కానీ ఈ కొంచెం పసుపు ఇవన్నీ అయితే ముందుగానే అన్నీ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడైతే చూడండి పది నిమిషాలు అయితే ఈ ముక్కలకి ఉన్న ఈ మసాలా ఈ నూడిల్స్ పట్టేలాగా ఇలా అయితే ఉడికించుకున్నాను అనమాట.
ఫైనల్గా చూసారు కదా నూడిల్స్ ఎలా సింపుల్గా ఎలా చేశానో టేస్ట్ అయితే చూడాలి ఇప్పుడు.
నూడిల్స్ అయితే రెడీ అయిపోయింది.
అంటే నాకు మ్యాగీ కన్నా ఈ నూడిల్స్ కన్నా మ్యాగీ బాగుంటుంది, టేస్టీగా ఉందా అనిపిస్తుంది. కానీ తిన్న తర్వాత అయితే చూడాలి. అంటే బయట చేస్తారు కదా వాళ్ళైతే చికెన్ అలాగే ఎగ్గు ఎక్కువ వేస్తారనమాట. నా దగ్గర ఈ రెండే ఉన్నాయి కాబట్టి ఇవే వేస్తాను. ఇంకొంచెం మీకు ఇంకా ఒక అంటే కనీసం నాలుగు కానీ ఐదు కానీ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది అనమాట. ఎప్పుడైతే మా వాళ్ళంతా ఎదురు చూస్తూ ఉన్నారు, వెయిటింగ్ అయితే చేయలేకపోతున్నారు అనమాట. వర్షం పడ్డప్పుడు ఇలాంటి స్పైసీనెస్గా ఉండే తినాలంటే చాలా బాగుంటుంది కదా. ఇప్పుడైతే హర్షి పాప వీళ్ళందరూ రెడీగా ఉన్నారు, అందరికీ పెట్టేసేయాలన్నమాట ప్లేట్.
ఇప్పుడైతే మా వాళ్ళందరూ రెడీగా ఉన్నారనమాట. నేను సాయంత్రం ఆరు గంటలప్పుడైతే చేశాను. ఇక అందరూ ఉన్నారు కాబట్టి అందులో ఈరోజు ఉదయం నుంచి కొంచెం చల్ల చల్లగా చిన్న చిన్న చినుకులు పడుతూ ఉన్నాయి. అందుకే కొంచెం స్పైసీగా తినాలనిపించింది కదా. తీపి ఐటమ్స్ అయితే అంతగా నచ్చదు వర్షం పడేటప్పుడు. మనం అందరూ రెడీగా ఉన్నారనమాట. కనీసం ఇదంతా రెడీ అయ్యేలకి లంచ్ చేసే అంటే అన్నం తినే టైం అయితే అయ్యింది. ఈ రోజుకి మేము ఇదే తినేసాం అనమాట. కొ ఉదయం చేసిన కూర కొంచెం అన్నం ఉంది, అలాగే నూడిల్స్ చేశాను కదా, చాలా బాగా అయితే వచ్చిందనమాట. ఇలా మనకి ఇంట్లో ఉన్న వాటితోటి ఇలా సింపుల్గా ఈ నూడిల్స్ అయితే చేసుకోవచ్చు. చాలా టేస్ట్గా ఉందనమాట. ఇంకా గుడ్డు కన్నా అంటే ఎగ్ కన్నా ఇంకా చికెన్ అయితే చాలా బాగుంటుంది. ఈసారి కుదిరినప్పుడు చికెన్ చికెన్ నూడిల్స్ అంటే వీటికన్నా అంటే బయట అయితే చాలా బాగా చేస్తారు. అలాగే ఇంట్లో కూడా ఇంకా మనకి ఈజీగా టేస్టీగా ఇంకా చాలా బాగా చేసుకోవచ్చు అనమాట. అలాగే మ్యాగీ అయితే ఇంకా చాలా బాగా నచ్చుతుంది. నూడిల్స్ కన్నా నాకు మ్యాగీ అంటే చాలా ఇష్టం. ఇలా అయితే నేను ఈరోజు ఈ నూడిల్స్ అయితే చేశాను. హర్షి హర్షిత్ అయితే చూడండి నాలుగే బయట పెట్టేసి ఇలా అయితే తింటుందనమాట. తనకైతే ఎలా తినాలో తెలియదు అనమాట. ఇలా నేను సింపుల్గా మా ఇంట్లో ఉన్న వాటితోటి ఇలా నూడిల్స్ అయితే చేశాను. ఎలా ఉంది, నచ్చిందా? మా వాళ్ళైతే రెడీగా ఉన్నారనమాట. మా ఆయన అయితే ఉల్లిపాయలు కట్ చేసుకొని తీసుకొచ్చాడు. ఉల్లిపాయ నిమ్మ నిమ్మకాయ చాలా బాగుంటుందన్నమాట నూడిల్స్కి. ఇలా మనం తక్కువగా మసాలా అలాగే మన ఇంట్లో ఉన్న వాటితోటి ఈ నూడిల్స్ అయితే ఇలా మన పిల్లలకి కానీ మా మన ఇంట్లో ఎవరైనా అప్పటికప్పుడు చుట్టాలు వచ్చినా కూడా ఇలా చేసిస్తే చాలా హ్యాపీగా అయితే తింటారు. ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.